చూడండి, మనకి ఎంట్రన్స్లో నంది ఉంది. నందికి ఎదురుగా మళ్ళీ మీకు చెప్పినట్టే శివయ్య ఉంటాడు. ఎంత అద్భుతమైన కట్టడి అండి ఇది. 700 సెంచరీలో కట్టించడమైన కట్టడి. సో చాలా బ్యూటిఫుల్. ఎంత మంచి వాతావరణం అంటే అంత చక్కని వాతావరణం. చక్కగా మంచి గార్డెనింగు, అక్కడ ఒక చిన్న తీర్థం కూడా ఉంది. So beautiful appearance. So మనకి ఈ టెంపుల్ కూడా వన్ ఆఫ్ the 3 శివకంచీస్ అండి. సో మనకి శివకంచిలోన ఈ దేవాలయం కూడా ఒక కంచి. చూడండి, టెంపుల్ ఎక్స్ట్రా ఆర్డినరీగా ఉంది. చాలా మహోన్నతమైన దేవాలయం అండి. శివ దేవాలయంలో నరసింహవర్మన్ అనే పవర్ఫుల్ ఎంపరర్ కట్టించిన దేవాలయం ఇది. ఇది ఒకటి. సో వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నేనైతే ఇప్పుడు కైలాసనాథర్ టెంపుల్కి అయితే వచ్చాను. కైలాసనాథ టెంపుల్ అయినా కైలాసనాథ టెంపుల్ అయినా ఒకటే అని. ఇది పరమశివయ్య దేవాలయం అని. చాలా అద్భుతమైన దేవాలయం అండి. చూడండి, మతిపోతుంది అసలు. సో ఇది మనకి పిల్లయ్యపాలెం దగ్గర ఉంది. చాలా అద్భుతమైన నిర్మాణం అండి. చూడండి, వెరీ బ్యూటిఫుల్. ఇక్కడైతే ఒక 2 ఫోటోలు తీసుకుని చక్కని అందమైన గార్డెనింగ్. ఇదంతా ఎలా ఉందంటే తంజావూరు కొడుకు రాజరాజ చోళ అబ్బాయి రాజేంద్ర చోళన్న దగ్గర గంగైకొండ చోళాపురం దగ్గర ఉన్న దేవాలయంలా ఉంది. Very beautiful. చూడండి, మనకి ఎంట్రన్స్లో నంది ఉంది. నందికి ఎదురుగా మళ్ళీ మీకు చెప్పినట్టే శివయ్య ఉంటాడు. ఎంత అద్భుతమైన కట్టడి అండి ఇది. 700 సెంచరీలో కట్టించడమైన కట్టడి. సో చాలా బ్యూటిఫుల్. ఎంత మంచి వాతావరణం అంటే అంత చక్కని వాతావరణం. చక్కగా మంచి గార్డెనింగు, అక్కడ ఒక చిన్న తీర్థం కూడా ఉంది. So beautiful appearance. So మనకి ఈ టెంపుల్ కూడా వన్ ఆఫ్ the 3 శివకంచీస్ అండి. సో మనకి శివకంచిలోన ఈ దేవాలయం కూడా ఒక కంచి. చాలా అద్భుతమైన నిర్మాణం. ఇదంతా కూడా మనకి ద్రవిడియన్ ఆర్కిటెక్చర్లో కట్టించడం అయితే జరిగింది. పల్లవ డైనాసిటీ రాజులు కట్టించారు. క్రెడిట్ అంతా పల్లవ డైనాసిటీకి చెందిన రాజులు. ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. చూడండి బ్యూటీ.
సో చాలా ఏలినాటి కాలం టెంపుల్ కదా, ఇంకా మనకి రినోవేషన్స్ అనేవి ఇదిగోండి పనులు కూడా సిమెంట్ పనులు చేసే వాళ్ళు కూడా వచ్చి చక్కగా పనులు అయితే చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా మనకి శివలింగాలండి. చూడండి, అద్భుతం. వావ్, సింప్లీ అమేజింగ్ అండి. సో అక్కడ రకరకాల స్కల్ప్చర్స్ ఉన్నాయి. ఫస్ట్ దేవుడిని దర్శించుకొని ప్రాంగణం అంతా ఒక్కొక్క పనిగా మీకు చూపిస్తాను. సో మనకి పవర్ఫుల్ కింగ్ నరసింహవర్మన్ ఉన్నారు కదా, మహాబలిపురంలో మనకి షోర్ టెంపుల్ కట్టించిన అద్భుతమైన ఎంపరర్. ఆ ఎంపరరే ఈ కైలాసనాథ టెంపుల్ని కూడా కట్టించింది. సో దీని టెంపుల్ టైమింగ్స్ అనేవి చాలా తక్కువ అండి, చాలా లిమిటెడ్. మనకి 9 నుండి 12:30 వరకు ఓపెన్ అయ్యి సాయంత్రం మనకి 4 నుండి 6 వరకు మాత్రమే ఓపెన్లో ఉంటుంది. సో 700 సెంచరీ నాటి కట్టడి కాబట్టి స్కల్ప్చర్స్ అనేవి కొంచెం చెదిరిపోయాయి. సో దాన్ని రీమాడిఫికేషన్ చేస్తూ చక్కగా అయితే కడుతున్నారు. చూడండి ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది, బ్యూటిఫుల్. సో పల్లవాస్ కట్టించారండి ఇది. దాని తర్వాత మనకి మహేంద్రవర్మను మిగతా న్యూ ఎడిషన్స్ అనేవి మహేంద్రవర్మన్ చేయించారు. సో చక్కగా లోపలికి వెళ్ళి శివలింగాన్ని అయితే దర్శించుకున్నానండి. మనకి ఒకే లింగం ఉంది, బయట పెరుమల స్వామి వీళ్ళందరూ ఉన్నారు. సో చాలా అద్భుతంగా ఉంది లింగం. మనకి అది సుమారు హైట్ అనేది 6 ఫీట్ అని చెప్పారు. సో విడ్త్ అనేది వాళ్ళకి కూడా తెలియదు, వాళ్ళు అంటే నాకు పురోహితుడికి తెలియదు అని చెప్పారు. కానీ సో సేమ్ మనకి ఇది కూడా మహాశివలింగం. సేమ్ మనకి తంజావూరులో గంగకొండ చోళపురం దగ్గర ఉన్న శివలింగాలు ఎంత పెద్దవో దానికన్నా కొంచెం చిన్నదే కానీ అద్భుతమైన కట్టడం అండి ఇదంతా చూడండి. సో ఇది కూడా మనకి one of the Kanchis of Shiva. చూడండి నిర్మాణం అనేది అద్భుతం.
బా చూడండి, మనది ఒక అద్భుతమైన చెప్పాలి. అప్పట్లో 700 సెంచరీ నాటి కట్టడి అంటే మామూలు విషయం కాదు. ఇంకా ఈ దేవాలయం అనేది ప్రస్తుతానికి తమిళనాడు ప్రభుత్వం అనేది చక్కగా చేస్తున్నారు, రెనోవేషన్ అంతా చేస్తున్నారు. మనకి ఫ్యూచర్లో ఇది one of the most beautiful temples in Kanchi కూడా అవుతుంది. సో ఇది మనకి 4 స్టోరీడ్ గోపురం. ఎంత నెక్స్ట్ లెవెల్. సో చాలా బ్యూటిఫుల్ అండి. ఇక్కడ నుండి నేను ఒక వైకుంఠ పెరుమాళ్ టెంపుల్ అని ఇంకో దేవాలయం ఉందండి. సో ఆ దేవాలయం అయిపోయిన తర్వాత కంచిలో మేజర్ మోస్ట్ హిస్టారికల్ ప్లేసెస్ అనేవి కవర్ అవుతాయి. సో ఇంకా మనకు ఆ టైం ఉంటే నేను వేరే ప్రదేశాలకు వెళ్ళి చూపించడానికి అయితే ట్రై చేస్తాను. సో కానీ ఇవే ప్రాధాన్యతమైన దేవాలయాలు. చూడండి, శివపార్వతులు బ్యూటిఫుల్. అప్పట్లో ఇలా కట్టడం, ఇదైతే ఇంకా రెనోవేషన్స్ చేస్తున్నారు కానీ అందుకే నాకు తెలిసి జనం అనేది ఓన్లీ ఆ కంచిపురం వచ్చి కేవలం కామాక్షి తల్లి అవే వెళ్తున్నారు. కానీ ఈ టెంపుల్ కూడా మీరు రావాలండి, ఎందుకంటే మహాశివలింగం అనేది శివభక్తులకి ఇది చాలా ఇంపార్టెంట్ దేవాలయం. ఇది శక్తిజం, శివాయిజం అన్నీ ఫాలో అవుతారు ఈ దేవాలయాల్లో. చూడండి, మహోన్నతమైన కట్టడి. చూడండి, టెంపుల్ ఎక్స్ట్రా ఆర్డినరీగా ఉంది. చాలా మహోన్నతమైన దేవాలయం అండి. శివ దేవాలయంలో నరసింహవర్మన్ అనే పవర్ఫుల్ ఎంపరర్ కట్టించిన దేవాలయం ఇది. ఇది ఒకటే కాదు, మనకు మహాబలిపురంలో కూడా అద్భుతమైన నిర్మాణం అయితే ఆ పల్లవ డైనాసిటీకి చెందిన ఆ నరసింహవర్మ రాజు కట్టించడం అయితే జరిగింది. దాని తర్వాత న్యూ ఎడిషన్స్ అని మహేంద్రవర్మన్ ఇవన్నీ చేస్తున్నారు. సో Overall super. Definitely I would recommend everyone to come and visit this temple. ఎందుకంటే శివలింగం, మహాశివలింగం అనేది చాలా పెద్దది, దర్శనం కూడా చాలా తొందరగా అవుతుంది. చూడండి శివలింగం, మహానంది. నంది దగ్గర చక్కగా కుక్క అయితే పడుకుంది. నేనైతే ఉండి మెల్లగా కుక్క పైనుండి తీస్తాను, మళ్ళీ కుక్కని ఎందుకు లేపడం. కానీ చాలా అద్భుతం అండి. Nandi facing one of the most beautiful temples in one South India. So ఇది మనకి దేవస్థానం బ్యాక్ సైడ్ అండి. చాలా అద్భుతంగా ఉంది చూడండి. ఇక్కడ డిఫరెంట్ స్కల్ప్చర్స్ కూడా ఉన్నాయి. స్కల్ప్చర్స్ దగ్గర కూడా మీకు వెళ్ళి డీటెయిల్గా చూపిస్తాను. చక్కని వేప చెట్లు, అందమైన వాతావరణం, చక్కగా drinking water facility, bathroom facility కూడా ఉంది. ఇంకా ఫ్యూచర్లో అయితే ఇది one of the beautiful temples అవుతుందండి. ఇప్పుడు కూడా one of the hidden histories అని. సో ఇదిగోండి, ఇవన్నీ డిఫరెంట్ స్కల్ప్చర్స్ అన్నీ ఉన్నాయి. సో దీని మీద రాసినవన్నీ 700వ సెంచరీ నాటి రాతలండి. నేనైతే ఇవి డీకోడ్ చేయలేను. సో లోపలికి వెళ్ళాను, శివయ్యని దర్శించుకోనండి. అద్భుతం. మనకి కట్టడంతా కూడా మనకి తంజావూరులో ఉన్న, తంజావూరు గంగైకొండ చోళపురంలో ఉన్న శివలింగాలలాగే సేమ్ మనకి అంత అద్భుతంగానే ఉంది. సుమారు మనకి 5.10, 5.11 ఇంచీలు అయితే ఆ శివలింగం అయితే ఉంది. చక్కగా నేనైతే దర్శనం చేసుకున్నాను. చాలా అద్భుతమైన దేవాలయం. ఒకే శివలింగం ఉంది. దాని తర్వాత మనకి పెరుమల స్వామి, పక్కన ఒక వినాయక స్వామి, ఇంకా పల్లవ డైనస్టీ సంబంధించిన రాజులు. ఆ స్కల్ప్చర్స్ మీద మనకి సర్బాలు, విష్ణుమూర్తి, నెక్స్ట్ పార్వతీదేవి, శివయ్య వీళ్ళందరూ కూడా ఉన్నారు. చాలా పురాతనమైన Oldest Surviving Temple in Kanchipuram అండి. One of the most historical places that you definitely have to come and visit. It's absolutely fantastic. చాలా బాగుంది దేవాలయం. మనకి ఇక్కడ సుమారు మనకి ష్రైన్స్ అనేవి ఒక 48 నుండి 50 ష్రైన్స్ అయితే అవుతున్నాయి. పనులు కూడా జరుగుతున్నాయి. ఆ పనులు కూడా నాకు తెలిసి రినోవేషన్స్ చేస్తున్నారు. సో విజయనగరం ఎంపైర్స్ కూడా కొన్ని రినోవేషన్స్ అయితే చేశారు. ఫస్ట్ మనకి ముందు మొదటైతే పల్లవ డైనాసిటీకి సంబంధించిన నరసింహవర్మన్ రాజు అయితే ఇది నిర్మాణం అనేది 700 సెంచరీ అయితే కట్టించడం అయితే జరిగింది. దాని తర్వాత మహేంద్రవర్మన్ వీళ్ళు అయితే లేటర్ ఎడిషన్స్ అనేవి చేశారు. సో టెంపుల్ టైమింగ్స్ అనేవి కొంచెం, ఎందుకంటే మనకి జనం అనేది ఎక్కువ రావట్లేదు కాబట్టి మనకి ఆ టైమింగ్స్ అనేది కొంచెం తగ్గించారు. 9 to 12:30 and 4 to 6 అయితే చేశారు. టైం తగ్గించారని అయితే మర్చిపోలేదండి. కైలాసనాథ శివయ్య దేవాలయం అని చెప్పి చక్కగా వరదరాజు దేవాలయం దగ్గర నుండి చక్కగా ఉరుకులు ఎత్తుకొని వచ్చేసాను. చాలా మహోన్నతమైన దేవాలయం, అద్భుతం. చాలా చక్కగా ఎంజాయ్ అయితే చేస్తారు. ప్రశాంతమైన గాలి, చక్కగా ఆ దేవాలయాల రద్దీల్లో ఆ క్యూల్లో ఉండిన తర్వాత ఇక్కడికి వచ్చి చక్కగా ఏకాంతమైన ప్రదేశంలో చక్కగా ఒక 10-20 నిమిషాలు ధ్యానం చేస్తూ పడుకోవచ్చు. మెడిటేషన్ చేసుకోవడం కూడా చూడండి, మొత్తం అంతా పచ్చని వాతావరణం. సో ఇక్కడ నుండి అయితే నేను వైకుంఠ పెరుమళ్ళ టెంపుల్కి అయితే వెళ్తాను. ఆ టెంపుల్లో దర్శనం చేసుకున్నాక కాంచీపురం అనేది అయిపోతుందండి. ఇంకా అంత ఎందుకంటే 12:30 వరకు నేను ఈరోజు పొద్దున్నే చక్కగా మనకి శివకంచి తర్వాత వరదరాజ పెరుమళ్ళు, మురుగన్ స్వామి ఈ దేవాలయంకి అయితే వచ్చాను. ఇక్కడ నుండి వైకుంఠ పెరుమలకి వెళ్ళిపోయేసరికి 12:30 అయిపోతుంది. సో 12:30 తర్వాత దేవాలయం క్లోజు, మళ్ళీ 4:30 వరకు ఓపెన్ చేయరు. సో ఈ గ్యాప్లో నేను చెన్నై వెళ్ళిపోదామని చూస్తున్నాను. I will keep you posted on each and everything అండి. Until then stay tuned.